అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. ఏదైనా కర్మ చేస్తే దానికి మూడు విధములైన ఫలములు లభిస్తాయి. ఒకటి సుఖము, రెండు దుఃఖము, మూడు రెండింటి కలయిక, అంటే కాస్త సుఖము కాస్త దుఃఖము. ఈ ఫలములు బతికి ఉండగా కానీ మరణానంతరం కానీ అనుభవించక తప్పదు. కానీ కర్మ ఫలములను త్యాగం చేసిన వాడికి ఈ సుఖ దుఃఖములు ఉండవు. ఇక్కడ మరొక విషయం ప్రతిపాదిస్తున్నాడు పరమాత్మ. దేహం వచ్చిన తర్వాత ఏదో ఒక కర్మ చేయక తప్పదు. ఆ కర్మకు ఫలం రాక తప్పదు. ఆ కర్మ ఫలం ఒకప్పుడు సుఖంగా పరిణమిస్తుంది, ఒకప్పుడు దుఃఖంగా పరిణమిస్తుంది, మరొకప్పుడు సుఖము దుఃఖము రెండూ కలుగుతాయి. ఉదాహరణకి పెళ్లి భోజనానికి పిలిపించా పిలిచారు. నూట యాభై ఐటెంలు అక్కడ ఉన్నాయి. అన్నీ నోరూరుంచేవి, తింటే సుఖంగా సంతోషంగా తృప్తిగా ఉంటాయి. అన్నీ తినేస్తాము, అజీర్తి పట్టుకుంది. డాక్టర్కు రెండు వందల మందులు, మూడు వందలు వెలిసి ఐదు వందలు నష్టం. వారం రోజులు శారీరక బాధ. ఇదే సుఖ దుఃఖాల కలయిక. సాత్వికుడు తన ఎదుట ఎన్ని ఆహార పదార్థాలు ఉన్నా రోజూ తాను ఎంత తిని జీర్ణం చేసుకోగలడో అంతే తింటాడు, సుఖంగా ఉంటాడు. రాజస తామస ప్రవృత్తి కలవాడు ఇవన్నీ రేపు దొరుకుతాయి అనుకుంటూ అన్నీ ఇష్టంగానే సుఖంగానే బదిలిస్తారు, తినేస్తారు. తర్వాత అజీర్ణంతో బాధపడతారు. ఎంతో ఖర్చు పెట్టి కోరిన కట్నం ఇచ్చి కూతురికి వివాహం చేస్తారు. సంవత్సరం తిరగకముందే విడాకుల నోటీసు వస్తుంది. మొదట సుఖం, తర్వాత దుఃఖం. కూతురికి వివాహం అయిందని సంతోషించాలో విడాకుల నోటీసు తీసుకుని ఏడవాలో అర్థం కాదు. ఒక్కోసారి ఒకే పని సుఖదుఖాల రెండింటినీ కలిగిస్తుంటుంది. కాబట్టి ఈ కర్మల యొక్క ఫలములు అన్నీ సుఖములు దుఃఖములు సుఖదుఖములు కలిగిస్తాయి. ఈ జన్మలో అన్నీ అనుభవించలేము కదా, కొన్ని సుఖాలు కొన్ని దుఃఖాలు మిగిలిపోతాయి. వాటిని అనుభవించడానికి మరొక దేహం కావాలి. అందుకని ఇవి మరుజన్మకు కారణమవుతాయి. ఇంకో జన్మ ఎత్తి మరొక దేహం పొంది ఈ సుఖ దుఃఖములను పాప పుణ్యములను అనుభవించాలి. అందుకే పల్లెటూళ్ళలో ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏ జన్మలో ఏం చేశాడో, ఏనాటి పాప ఫలమో ఈనాడు ఈ జన్మలో అనుభవిస్తున్నాడు అని చక్కని వేదాంతం చెబుతారు. మరి దీనికి మరొక మార్గం ఉందా లేదా అంటే ఉంది. ఈ కర్మ ఫలములను ఇక్కడే ఎప్పటికప్పుడు కృష్ణార్పణమంటూ త్యాగం చేస్తే ఎటువంటి బంధనములు ఉండవు, సుఖంగా ఉంటాడు. మరుజన్మ అంటూ లేకుండా జన్మరాహిత్యం పొందుతాడు. కాబట్టి నిష్కామంగా ఎటువంటి ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయడము, ఆ కర్మ ఫలములను పరమాత్మకు అమర్పించడము అర్పించడము, మనస్సును నిర్మలంగా ఉంచుకోవడము అన్నింటికంటే ఉత్తమము. ఈ శ్లోకంతో అర్జునుడు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వడం పూర్తి అయింది. కానీ ఇంకా అర్జునుడు దిక్కులు చూస్తూనే ఉన్నాడు. గాండీవం తీసుకొని యుద్ధానికి సిద్ధం కాలేదు. ఇది గమనించిన కృష్ణుడు అర్జునుడికి కాస్తంత జ్ఞానం కూడా బోధిద్దామని మరలా జ్ఞానయోగం చెప్పడం మొదలుపెట్టాడు. అంటే ఈ అధ్యాయము భగవద్గీత రివిజన్ అనుకుంటే కర్మయోగము రివిజన్ పూర్తయింది. జ్ఞానయోగము రివిజన్ మొదలుపెట్టాడు కృష్ణుడు.